నిన్నటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని విజయవంతం చేసినటువంటి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నాయకుడు, నాయకురాలు ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు, ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, డిసెంబర్ 9 లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలును ప్రారంభించాలని ప్రీతమ రేవంత్ రెడ్డి గారిని కోరుతూ నిన్న రౌండ్ టేబుల్ సమావేశం పెట్టినాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేయడం జరిగింది. ఈరోజు 2 సంవత్సరాలు అయిపోతుంది. 2 సంవత్సరాలు ప్రభుత్వానికి సమయం ఇచ్చినాం మనం. ప్రభుత్వానికి కొత్తగా ఏర్పడేది ప్రభుత్వం, అనేక ఆర్థిక సమస్యలు ఉన్నాయి అని మనము సామరస్యంగానే విజ్ఞప్తుల మోడ్లో ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. కానీ డిసెంబర్ 9th 2 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి తప్పనిసరిగా రేవంత్ రెడ్డి గారు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలుపై స్పష్టమైన ప్రకటన చేయాలి అని ఒత్తిడి పెంచడం కోసం శ్రీకాంతాచారి తెలంగాణ అమరవీరుడు వర్ధంతి డిసెంబర్ 3వ తారీఖున ఉన్నది. ఈ సందర్భంగా మనకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో శ్రీకాంతాచారి ఉద్యమ స్ఫూర్తి పాదయాత్రని మనము ప్రారంభిస్తున్నాం, ఆ రోజు చేస్తున్నాం. ఇది శ్రీకాంతాచారి విగ్రహం దగ్గరలో అష్టలక్ష్మి టెంపుల్ ఉంటుంది. ఇది అల్కాపూరి చౌరస్తా. అక్కడ నుండి శ్రీకాంతాచారి గారి విగ్రహం వరకు వెళ్ళి అక్కడ నివాళులర్పిస్తాం. అదేవిధంగా అనేక మంది ఉద్యమకారులు ఆ రోజు వస్తున్నారు, ఉద్యమ నాయకులు వస్తున్నారు. ఇది చాలా చాలా ముఖ్యమైన కార్యక్రమం. కాబట్టి మిత్రులారా, దయచేసి కొంత రిస్క్ అనుకోకుండా, ఎందుకు అంటే ఇది తెలంగాణ ఉద్యమంలో ఎంతో నష్టపోయినాం, కుటుంబాల్లో వదిలిపెట్టినాం, అదేవిధంగా మనం చేసే పనులు వదిలిపెట్టినాం, అప్పులు కూడా చేసి తెలంగాణ ఉద్యమం చేసినాం. కానీ అది నా తెలంగాణ నాకు కావాలని ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కోసం చేసినాం. కానీ నేడు నాకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మనం నేడు కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి దయచేసి కొంత రావటం అంటే ఇబ్బందే, కానీ ఖర్చుతో కూడుకున్నది, కానీ కొంత తప్పది ఇది. కాబట్టి ఇది చాలా చాలా ముఖ్యమైన కార్యక్రమం. కాబట్టి ఆ రోజు ఉదయం 8 గంటల వరకు అల్కాపూర్ చౌరస్తా అంటే మనకి ఉప్పల్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు వరంగల్ నుంచి వచ్చే వాళ్ళు కానీ, లేకపోతే ఇటు నల్గొండ నుంచి వచ్చే వాళ్ళు కానీ, ఖమ్మం నుంచి వచ్చే వాళ్ళు కానీ, అక్కడ మనకి ఉప్పల్ చౌరస్తా నుంచి 2-3 కిలోమీటర్లు ఉంటుంది. అల్కాపూర్ చౌరస్తా నాగోల్ తర్వాత అందరం కూడా 8 o'clock వరకు అక్కడ చేరుకుందాం. అక్కడ నుండి మన యొక్క పాదయాత్ర శ్రీకాంతాచారి గారి విగ్రహం వరకు మొదలవుతుంది. ఆ రోజు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారుల ఫోరం నాయకులు, నాయకురాలు ప్రతి ఒక్కరు, రాష్ట్ర కమిటీలో ఉన్న వాళ్ళు, అదేవిధంగా జిల్లాల చైర్మన్లుగా ఉన్నవాళ్ళు, నియోజకవర్గంలో ఉన్నవాళ్ళు, మహిళా కమిటీ విభాగం, అదేవిధంగా మైనార్టీ కమిటీ విభాగం, కళాకారుల విభాగం, క్రిస్టియన్ విభాగం, కార్మిక విభాగం, ఆర్ఎంపీల విభాగం, విద్యా విభాగం, అందరూ కూడా దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా సీరియస్గా తీసుకోండి. దీన్ని భారీ ఎత్తున చేద్దాం. ఆ రోజు మన మంత్రులు వస్తారు, అనేక మంది నాయకులు వస్తారు, రాష్ట్ర నాయకులు, అన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు వస్తారు. కాబట్టి ఆ రోజు మన ఉద్యమకారుల ఫోరం ఏందో చూపెడదాం. కాబట్టి దయచేసి ఇది చాలా చాలా కార్యక్రమం. ఇప్పటి వరకు గత 8 సంవత్సరాలుగా మనం చేసిన కార్యక్రమం కంటే ఇది చాలా కార్యక్రమం. ఎందుకంటే ఇది డిసెంబర్ 9 వరకు, 9 లోపు ఉద్యమకారులకు ఇచ్చిన హామీల అమలుని ప్రారంభించాలని ముఖ్యమంత్రి గారిని మనం డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క 3వ తారీఖు మనము ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుందాం. ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన ఇచ్చేటట్టు మనందరం కూడా సీరియస్గా పనిచేయాలని మీ అందరు కూడా పేరు పేరున, నిన్న వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి అందరూ కూడా దయచేసి గత 8 సంవత్సరాలు చేస్తున్నాం మనం. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫోరం నాయకులు నాయకురాలు ఎవరు ఉద్యమకారుల గురించి మాట్లాడిన సందర్భంలో పిడికెడు మందితో మన ఫోరాన్ని ఏర్పాటు చేసి ఉద్యమకారులని చైతన్యం చేసి ఉద్యమకారుల అంశాన్ని ఎజెండా చేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టించి ఈరోజు ఉద్యమకారుల కోసం కూడా నిరంతరం కార్యక్రమాలు చేస్తున్నాం. ఈరోజు ఇంత చైతన్యం వచ్చిందంటే దాంట్లో ప్రధాన భూమిక పోషించింది మన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం. కాబట్టి ఈ సమయంలో మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకొని లేకపోతే ఫోరానికి నష్టం చేద్దామనే లేకపోతే ఎవరో చెప్పిన మాటలు కుట్రలు చేద్దామంటే నష్టపోయేది మీరే. మళ్ళీ పదే పదే చెప్తున్నాం. ఎందుకంటే ఈరోజు నిటారుగా నిలబడి ఎన్నో కుట్రలు, ఎన్నో అవమానాలు, ఎన్నో వ్యక్తిగత ప్రచారాలు చేసినా కానీ తట్టుకొని నిలబడ్డాం. జనాలకి వాస్తవాలు తెలుసు, జనాలకి ఉద్యమకారులకి నిజాలు నిజాలు తెలుసు. కాబట్టి మనం ఇవాళ ఉద్యమకారుల ఫోరం నిలబడి ఉన్నది అంటే మన యొక్క నీతి నిజాయితీ నిబద్ధత. కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, ఒక కార్యక్రమం చేయాలంటే ఎంత ఖర్చుతో కూడుకున్నది మీరు ఆలోచించండి. నిన్న రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, దానికి లంచ్ కానీ హాలు రెంటే 10,000 దానికి. మరి హాలు కానీ రెంటే మన భోజనాల ఖర్చు కానీ ఏదైనా ఎంత ఖర్చు ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించండి. ప్రతి కార్యక్రమానికి వేలాది రూపాయలతో ఖర్చు కూడుకున్నది. కానీ ఏదో 500 రూపాయలు మెంబర్షిప్ ఇచ్చిరని లేకపోతే ఏదో 1000 రూపాయలు మెంబర్షిప్ ఇచ్చిరని తప్పుడు ప్రచారాలు చేయటం. ఒక కార్యక్రమానికి ఎంత అవుతుందో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఒకసారి తిరగాలంటే డీజిల్ ఖర్చు ఎంత అవుతుందో ఆలోచించండి. కాబట్టి ఎన్ని ఖర్చులైనా కానీ మేము భరించుకుంటూ నీతి నిజాయితీగా పనిచేస్తున్నాం. సరే, తప్పుడు ప్రచారాలు చేసుకునే వాళ్ళు చేస్తారు, వ్యక్తిగత ప్రచారాలు చేసుకునే వాళ్ళు చేస్తారు, డ్యామేజ్ చేద్దామని చేసే వాళ్ళు చేస్తారు. కానీ ఒకటైతే వాస్తవం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరాన్ని అయితే ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. ఎందుకంటే అది మా నీతి నిజాయితీ మమ్మల్ని కాపాడుతుంది, మా యొక్క నిబద్ధతే మమ్మల్ని కాపాడుతుంది. గత 8 సంవత్సరాలుగా నిస్వార్థంగా మేము చేస్తున్న మా పని విధానమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం కాపాడుతుంది. కాబట్టి ఇప్పుడు కూడా చెప్పేది ఏంటంటే, ఎవరైనా మీకు వేరే సంఘాల పెద్ద పోస్ట్ ఇస్తుంటే వెళ్ళిపోండి, లేదు కొత్త సంఘం పెట్టుకుంటే పెట్టుకోండి, కానీ ఇందులో ఉండి మాత్రం కుట్రలు చేయబాకండి. మళ్ళీ చెప్తున్నాం, ఇందులో ఉన్నప్పుడు ఫోరం భావజాలాన్ని కట్టుబడి పనిచేయాలి, వ్యక్తిగత భావజాలాలు కావు.
ఫోరం భావజాలం నిలబడి ఉంటేనే పనిచేద్దాం. లేదు ఫోరం భావజాలం నచ్చట్లేదు, పోండి కొత్త సంఘం పెట్టుకోండి, లేకపోతే వేరే సంఘాలకు పోండి. అంతేగాని ఇందులో ఉండి ఇందులో పరిచయాలు పెంచుకొని ఇందులో వేరే వాళ్ళు పట్టుకొని ఏదో గుంపు కట్టి ఏదో చేసి ఏదో చేద్దామంటే కాదు. చెప్తున్నాం, వెళ్ళిన వాళ్ళు ఒంటరిగానే మిగిలిపోయారు. ఇలా ఎంత ఘోరం అంటే ఫోరంలో పాపం 5-6 సంవత్సరాలు పనిచేసిన వాళ్ళ మధ్యలో వెళ్ళిపోయారు. మరి ఏమైంది వాళ్ళ పరిస్థితి? ఎటు కాకుండా అయిపోయారు. కాబట్టి దయచేసి అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, తొందరపడమాకండి. ఇలా మనము మన కోసం చేయట్లేదు, ఉద్యమకారుల కోసం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఒక బలమైన శక్తిగా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మారబోతుంది. మీరు మళ్ళీ చెప్తున్నాం, మీరు నాయకులు నాయకురాలు కావాలంటే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మిమ్మల్ని నాయకులు నాయకులుగా నిలబెడుతుంది. మీరు ఒకసారి అర్థం చేసుకోండి, తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో రాకముందు మీ పరిస్థితి ఏముండే, నా పరిస్థితి ఏముండే. ఇలా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అంటే అన్ని రాజకీయ పార్టీలు కూడా గుర్తుపడుతున్నాయి. ప్రతి ఒక్క నాయకుడు కూడా ఉద్యమకారుల ఫోరానికి గౌరవిస్తున్నారు, ప్రతి ఉద్యమకారుడు కూడా గౌరవిస్తున్నారు. కాబట్టి మనకి గౌరవించినటువంటి ఉద్యమకారుల ఫోరానికి మనకి ఏమంటారు, తల్లిపాలు తాగి తల్లి రొమ్మును గుద్దినట్టు నిన్ను నాయకుడు చేసినట్టు ఉద్యమకారుల ఫోరానికి కుట్రలు చేస్తా అంటే అది మీకే నష్టమవుతుంది, మాకేం కాదు. కొంత మాకు బాధ అనిపించవచ్చు. ఇలా మా దగ్గర నాయకులైన నాయకులు నాయకురాళ్ళు మా మీద కుట్రలు చేస్తున్నా మాకు కొంత ఒకరోజు బాధపడతాం, 2 రోజులు బాధపడతాం. కానీ జీవితాంతం బాధపడాల్సింది కుట్రలు చేసిన వాళ్ళు బాధపడతారు. ఎందుకంటే ఇలా చూస్తున్నాం ఎంత బాధపడుతున్నారు ఒక్కొక్కరు. ఇలా మన ముందు మీసాలు వేలేసిన వాళ్ళు, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం లేకుండా చేస్తున్న వాళ్ళు ఇలా ఏమైపోయారో చూసిర్రు, కాలగర్భంలో కలిసిపోయారు. కాబట్టి దయచేసి మళ్ళీ ఒకటే చెప్తున్నాం, ఏమైనా ఉంటే సూచనలు సలహాలు ఇవ్వండి, అంతేగాని కుట్రలు చేయడం కోసం మాత్రం చేయమాకండి. మరీ ఒకసారి బతిలాడుతున్నాం, మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, ఇప్పుడే విధానాలు నచ్చకపోతే వెళ్ళిపోండి, ఫోరం నుంచి వదిలిపోండి, వేరే సంఘం పెట్టుకోండి, లేదంటే వేరే సంఘంలో జాయిన్ కండి. అంతేగాని ఫోరంలో ఉంటూ మాత్రం కుట్రలు చేస్తే సహించేది లేదు. ఏమైనా ఉంటే డిస్కస్ చేయండి, అంతేగాని ఈరోజు బాగా ఫ్యాషన్ అయిపోయింది గ్రూపులలో వాట్సాప్ మెసేజ్లు పెట్టడం. ఎందుకు ఫోన్ చేసి మాట్లాడలేరా అంటే మీ గ్రూపులలో ఫోరానికి నాకు వ్యక్తిగతంగా వ్యతిరేకంగా పెడుతున్నారు అంటే ఫోరాన్ని డ్యామేజ్ చేద్దామని అక్కడ అర్థం చేసుకోవచ్చు. రోజు కలుస్తున్నాం, మీరు ఫోన్ చేస్తే ఎత్తట్లేదా, కలుస్తున్నాం. కానీ అది డిస్కస్ చేయకుండా వ్యక్తిగతంగా ఎవడో కుట్రలో పాల్గొని ఫోరాన్ని డ్యామేజ్ చేద్దామని కుట్రలు చేస్తే మాత్రం సహించేది లేదు. పెద్ద పెద్ద నాయకుల్ని లెక్క చేయను నేను. నా చరిత్ర చూసుకోండి, ఎవ్వడికి భయపడేది లేదు, తాటాకులు చెప్పలకి భయపడేది లేదు. కాబట్టి దయచేసి అందరం కూడా డిసెంబర్ 3వ తారీఖున కార్యక్రమం విజయవంతం చేసుకుందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ జై తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత వర్ధిల్లాలి.